ఆవిరి కుడుములు నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటాయి, నడుములకి బలం అన్నమాట. హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ, ఏం తిన్నారు ఇవాళ? ఈరోజు నేను ఆవిరి కుడుములు చేశాను. మినప్పప్పు ఉంటుంది కదా, మార్నింగ్ అయినా నానబెట్టుకోండి, ఈవినింగ్ చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోండి, మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోండి. చాలా ఎమ్మిగా ఉంటాయి అన్నమాట. కొంచెం బియ్యం వేసుకున్నాను నేను, అంటే బియ్యం కూడా నానబెట్టుకోవాలి మినపప్పుతో పాటు. అయితే నేను అది ఇడ్లీకి వేసుకోవాలని చెప్పి బియ్యం కొద్దిగా సపరేట్గా నానబెట్టుకొని రెండు కలిపి రుబ్బుకున్నాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకా మీరు ఇంకా కొంచెం గట్టిగా కూడా రుబ్బుకోవచ్చు. ఇంకా నేను ఇది మిక్సీలో వేసాను, ఎందుకంటే ఎక్కువ గట్టిగా రుబ్బుకోవడం కష్టం కాబట్టి ఇలా రుబ్బుకున్నాను. మీ దగ్గర గ్రైండర్ ఉందనుకోండి, ఇంకొంచెం గట్టిగా రుబ్బుకోండి, తొందరగా అయిపోతుంది ఉడకడము. దీన్ని బాగా కలుపుకోవాలి. చాలా బలం అన్నమాట ఇవి నడుములకి. మినప్పప్పు బాగా బలం అంటారు కదా, నడుములకి బలము, పిల్లలకి, చిన్న ఆడపిల్లలకి అయితే ఇంకా ఎక్కువ అదనమాట. వారంలో ఒక్కరోజైనా చేసుకొని తినడానికి ట్రై చేయండి, చాలా బాగా మంచిదనమాట. ఇలాంటివి పిల్లలకి ట్రై ఇస్తూ ఉంటే వాళ్ళు కూడా తింటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. అయితే ఇంకా ఇది ఆవిరి పైన ఉడికించుకోవాలి కదా. నార్మల్గా అయితే నేను ఇడ్లీ పాత్రలో వేసుకుంటాను, కానీ ఇప్పుడు వీడియో తీయాలి కదా అని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి ఇలా క్లాత్ పైన వేసుకుంటున్నాను. ఇంకా నార్మల్గా ఒక గిన్నెలో వాటర్ పోసుకొని తర్వాత ఒక పల్చాటి క్లాత్, కాటన్ క్లాత్ వేసుకొని దాన్ని గట్టిగా దారంతో కట్టుకొని దానిపైన పిండి వేసుకోవాలి. నేనైతే ఆవిరి ఆ వాటర్ అవన్నీ పెట్టి వాటర్ పెట్టేసిన తర్వాత నీళ్లు మసిలిన తర్వాత ఆవిరి వస్తుంది కదా, అప్పుడు వేసుకుంటాను పిండి. అప్పుడు వేసుకుంటే తొందరగా అయిపోతుంది అందుకనే. కానీ ఇప్పుడు వీడియో కోసము ముందే వేసుకున్నాను అనమాట. ఇంకా ఇడ్లీ పాత్రలో కూడా ఈజీ అయిపోతుంది. నార్మల్గా ఇడ్లీ పాత్రలోనే వేస్తాను, తొందరగా అయిపోతుంది. కాకపోతే మనం క్లాత్ పైన వేసుకొని ఉడికించుకున్న ఆవిరి కుడుముకి, ఇడ్లీ పాత్రలో వేసుకున్న ఆవిరి కుడుముకి కొద్దిగా టేస్ట్ తేడా ఉంటుందన్నమాట. ఇంకా చాలా ఎమ్మిగా సూపర్గా ఉంటుంది అని ఏం చెప్పను, కానీ బాగుంటుంది. వేడి వేడిగా ఉన్నప్పుడే మంచిగా నెయ్యి వేసుకొని తినండి. ఎంత నెయ్యి కావాలంటే అంత వేసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటుంది. దీనికి టేస్ట్ అంతా నెయ్యి వల్లనే అనమాట. ఇంకా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పిల్లలు తినేలాగా దాంట్లో మీరు నెయ్యి వేసుకొని పిల్లలకి పెట్టండి, చాలా మంచిదన్నమాట. మీరు ఒకసారి ట్రై చేయండి ప్లీజ్. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా కూడా నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. ఒక్కసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. వీటిని మినపప్పు ఆవిరి కుడుములు అని అంటారు. నార్మల్గా బియ్యం పిండి వేసుకొని అయినా, బియ్యం వేసుకొని అయినా చేసుకోవచ్చు, మినపప్పు వేసుకొని అయినా చేసుకోవచ్చు, అది మీ ఇష్టం అనమాట. ఇంకా నేను కొంచెం బియ్యం వేసుకున్నాను. అచ్చంగా మినపప్పుతో మేము తింటాము, మాకు అలవాటే అనుకున్న వాళ్ళు అచ్చంగా మినపప్పుతో గట్టిగా రుబ్బుకొని ఆవిరి పైన ఉడకబెట్టుకొని వేడిగానే తినండి. చల్లగా అయితే కొద్దిగా టేస్ట్ తెలియదు, గట్టిగా ఉంటాయి. వేడి వేడిగా తినండి. Thank you for watching.